నమస్తే అండి, నేను రజాక్. మొత్తానికి పాకిస్తాన్కి చైనాకి దీపావళి అని చెప్పాల్సిందే. ఎందుకంటే అరవై మూడు వేల కోట్లతో ఇరవై ఆరు రఫేల్ ఫైటర్ ఫైటర్ జెట్స్ని కొన్ కొనుగోలు చేయడానికి భారత్ అయితే సిద్ధమైందనమాట. మన దగ్గర ఆల్రెడీ ఇప్పటికే ముప్పై ఆరు rafale fighter jets అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు అరవై మూడు వేల కోట్లతో డీల్ అయితే చేసుకుంటుందన్నమాట ఇరవై ఆరు rafale marine air air క్రాఫ్ట్ల కోసం అని చెప్పేసి. అయితే ఏంటంటే ఇదేదో నేను ప్రపంచానికి తెలియని న్యూస్ కాదు, ఇప్పుడు నేషనల్ మీడియా మొత్తం కూడా కూడా వస్తుంది, నేను పక్కన కూడా పెడతా. అయితే ఏంటంటే వీటి వల్ల మన సామర్థ్యం బాగా పెరుగుతుంది. ఈ ఫైటర్ జెట్స్ ఏంటంటే రాడార్స్ని కూడా తప్పించుకొని మూవ్ అవడం అయితే జరిగిద్ది అన్నమాట. ముఖ్యంగా పాకిస్తాన్కి సంబంధించి మన దగ్గర ఉన్నాయి సుఖోయ్ థర్టీలు ఉన్నాయి, మిరాజ్లు ఉన్నాయి, అవి కొంచెం అవుట్డేటెడ్ అని చెప్పాల్సిందే. కానీ రఫేల్ అనేది తేజస్ తేజస్ వచ్చేసి మనం తయారు చేసుకుంది, అడ్వాన్స్డ్గానే ఉంటుంది. బట్ rafale fighter jets ఏవైతున్నాయో అవి మోస్ట్ అడ్వాన్స్డ్ ఫైటర్ జెట్స్ అనమాట. వీటిని ఇవి వీటి మ్యాక్ పవర్ కావచ్చు, అదేవిధంగా దీంట్లో ఉన్నటువంటి హై టెక్నాలజీ కావచ్చు, రాడార్స్ని తప్పించుకునేటటువంటి వెళ్ళడం కావచ్చు, అదేవిధంగా లో లెవెల్లో అవి ఫ్లై చేయడం కావచ్చు. సో ఇవన్నీ కూడా చాలా అత్యాధునిక టెక్నాలజీ అనమాట ఈ రఫేల్ ఫైటర్ జెట్స్కి సంబంధించి. అయితే ఏంటంటే ఈ ఫైటర్ జెట్స్ మన మన ఎయిర్ ఫోర్స్లో చేరడం వల్ల మరి ఇప్పటికిప్పుడు ఇస్తారంటే ఇవ్వకపోవచ్చు. దాదాపు ఇరవై ఆరు ఫైటర్ జెట్స్ వచ్చేసి అరవై మూడు వేలకు అంటున్నారు కాబట్టి మరి నాకు తెలిసి ఫ్రాన్స్ దగ్గర ఉంది కూడా రెండు వేల ఇరవై ఐదు లెక్కల ప్రకారం తొంభై ఆరు ఫైటర్ జెట్స్ మాత్రమే ఉన్నాయి rafale fighter jets వాళ్ళ దగ్గర. వాటిలో తొంభై ఆరు తొంభై ఆరు పైగా ఏ ఇంకొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఎయిర్ ఫోర్స్ దగ్గర వచ్చేసి ఇరవై డెబ్బై రెండు rafale fighter jets ఉన్నాయి. అదేవిధంగా బేస్డ్ బేస్డ్ వర్షన్ వచ్చేసి బేస్డ్ వర్షన్ వచ్చేసి ఒక ఇరవై నాలుగు అయితే ఫ్రెంచ్ నేవీ దగ్గర ఉన్నాయి అనమాట. మరి వీటిల్లో ఏమన్నా మనకి ఇస్తారా, లేదంటే మన కోసం ఇప్పుడు మళ్ళీ కొత్తగా తయారు చేయాలా అనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే భారత్ ఇప్పుడే ఫిఫ్త్ జనరేషన్ క్రాఫ్ట్ను తయారు చేస్తుంది. అది రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఏప్రిల్లోనే లాస్ట్ ఇయర్ దానికి సంబంధించి అనుమతులు అయితే వచ్చినాయి అనమాట. అది తయారవడానికి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మనం ఆగాల్సిందే, రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది దాకా ఆగాల్సిందే. ఎందుకంటే మన అత్యాధునిక ఫిఫ్త్ జెన్ ఫైటర్ జెట్స్ అవ్వాలంటే కనుక, ఇంకా సిక్స్త్ జెన్ ఎప్పటికి వచ్చిందో తెలియదు, బట్ ఫిఫ్త్ జెన్ అవ్వాలంటే మాత్రం నెక్స్ట్ ఇంకొక ఫోర్ ఇయర్స్ ఆగాల్సిందే, టూ థౌజండ్ ట్వంటీ నైన్ వరకు, twenty eight twenty nine thirty వరకు ఆగాల్సిందే. సో అప్పటి వరకు మనం ఇలాంటి ఇష్యూస్ వస్తాయి కాబట్టి మనం తప్పనిసరిగా కొంతమేర కొనాల్సి ఉంటుంది. ఒక రఫేల్ ఫైటర్ జెట్ వాల్యూ ఎంత తెలుసా? ఇంచుమించు ఇప్పుడు ఇరవై ఆరు కొంటున్నారు కాబట్టి రెండు వేల నాలుగు వందల ముప్పై కోట్ల వరకు ఉంటుంది. అది మొత్తం అవడానికి రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్లు అయితే అయ్యింది ప్రస్తుతానికైతే. బట్ అది ఓవరాల్గా వచ్చేసి రెండు వేల నాలుగు వందల ముప్పై కోట్లు, అంత పెద్ద డీల్ అనమాట. సో అంటే ఫైటర్ జెట్స్ తయారు చేసుకోవడం వల్ల లాభం ఏంటనేది క్లియర్గా ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు మన దగ్గర అత్యాధునిక డ్రోన్ టెక్నాలజీ ఉంది, తేజస్ కూడా మన ఓన్ టెక్నాలజీ ఓన్ టెక్నాలజీతో తయారు చేసుకున్నాం. బట్ ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే మన దానికి అప్రూవల్స్ రావడానికి చాలా ఏళ్ళు పట్టింది. నెంబర్ వన్, వన్స్ అప్రూవల్స్ వచ్చినా కానీ మనీ రిలీజ్ చేయాలి కదా. ఇప్పుడు మన దేశానికి సంబంధించి డిఆర్డిఓ ఒకటి ఉంది, హెచ్ఏఎల్ హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్, ఈ రెండే ఉన్నట్టు ఉన్నాయి వెపన్స్ తయారు చేసాయి గవర్నమెంట్కి సంబంధించి. ఈ తయారు చేసి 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 చేస్తూనే ఉంటాయి అన్నమాట. బట్ మన ఫ్రాన్స్ దగ్గర కావచ్చు, అమెరికా దగ్గర కావచ్చు, ఇజ్రాయెల్ దగ్గర కావచ్చు, చైనా దగ్గర కావచ్చు, సో ఇవి సంపాదించుకుంటున్నంత ఫాస్ట్గా మనం మన ఫైటర్ జెట్స్ని కావచ్చు, అదేవిధంగా నేవీకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద షిప్స్ని కావచ్చు, లేదంటే క్యారియర్స్ని కావచ్చు, వీటన్నిటి మనం తయారు చేయలేకపోతున్నాం. మనకి చాలా అవసరం. ఇప్పుడు అరవై మూడు వేల కోట్లతో మన దేశంలోనే మనం ఫైటర్ జెట్లు తయారు చేయడం స్టార్ట్ చేస్తే కనుక, సో అలాంటి టెక్నాలజీని మనం డెవలప్ చేసుకుంటే కనుక ఆ డబ్బుల్లో మొత్తం మన దేశంలోనే ఉండేది. కానీ ఇప్పుడు మొత్తం కూడా ఫ్రాన్స్కి వెళ్ళినటువంటి పరిస్థితి అరవై మూడు వేల కోట్లు కేవలం ఇరవై ఆరు ఫైటర్ జెట్లకి. మొత్తానికి ఇండియా గట్టిగానే ప్లాన్ చేసిందని క్లియర్గా అర్థమవుతుంది. మరి ఇరవై ఆరు ఫైటర్ జెట్స్ ఇప్పటికిప్పుడు ఏమైనా ఇస్తారో, డెలివరీ మరి ఎన్నేళ్ళు పట్టిద్దో చూడాల్సి ఉంది.